బహరేన్ మార్చురీలో తెలుగువాడి శవం గత 5 ఏళ్లుగా మూలుగుతుంది. ఈ విషయం 2 రోజుల క్రితం బయటకు వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు సీఎం ప్రజావాణిలో కలిసి కనీసం ఆ మృతదేహాన్నన్నా తెప్పించాలని వాళ్ళు వేడుకున్నారు. మెట్పల్లికి సంబంధించి రామ్నగర్ ఆ గ్రామానికి సంబంధించిన నరేష్ 17 ఏళ్ల క్రితం గల్ఫ్ వెళ్ళాడు. రోజు ఫోన్లో మాట్లాడేవాడు. కానీ గత 5 ఏళ్లుగా ఫ్యామిలీతో టచ్లో లేడు. వాళ్ళు అనుకున్నారు ఏదో ఇబ్బందుల్లో ఉండుంటాడు, ఎక్కడున్నా క్షేమంగా ఉన్నాడన్న ఒక ధైర్యంతో ఆ ఫ్యామిలీ అయితే ఉంది. కానీ దీపావళి సందర్భంగా వాళ్లకు ఈ పిడుగు లాంటి వార్త ఆ ఇంట్లో మొత్తం ఒక బాధల్లో కూరుకుపోయారు. 5 ఏళ్లుగా అంటే ఒక వ్యక్తి ఇంకా telanganaలో ఈ బతుకు తెరువు కోసం వెళ్తూనే ఉన్నారు. మూడవ తరం కూడా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఇప్పటికి కూడా అక్కడ బలవుతూనే ఉన్నారు రకరకాలుగా. అందరూ అనుకుంటారు అక్కడ ఉన్న షేకులు మోసం చేస్తున్నారు అన్న ప్రచారం అయితే జరుగుతుంటుంది. కానీ అలా ఉండదు. మొత్తం ప్రొసీజర్ ప్రకారమే ఎవరన్నా వెళ్తే ఆ ప్రొసీజర్ ప్రకారం ఇబ్బంది ఏముండదు, మంచిగా ఉద్యోగం చేసుకోవచ్చు. అలా కాకుండా కేవలం ఏజెంట్లను నమ్మి ఏజెంట్ల మాయలు, ఏజెంట్ల ఉచ్చులో పడ్డ వాళ్ళే జైళ్ళకు పాలవుతున్నారు, చనిపోయి మార్చురీ పాలవుతున్నారు. అడ్రస్ లేకుండా ఉండటంతో వాళ్ళు పారిపోయి, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. లేటెస్ట్గా ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఆంధ్ర, telanganaకు సంబంధించిన తెలుగు ముఠాలు కొంతమంది అతి తెలివితో వాళ్ళు చాలా దారుణమైన మోసాలకు పాల్పడుతున్నారు. ఎలా అంటే ఒక నకిలీ కంపెనీని ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నారు. అక్కడ ఉన్న రూల్ ఏంటంటే ఎవరైనా విదేశీయులు ఒక పని కోసం వచ్చి వీసా పైన 3 నెలలు కనుక జీతం తీసుకుంటే బ్యాంకులు వాళ్ళకి ఈజీగా రుణాలు ఇస్తాయి. దాన్ని ఆసరాగా చేసుకుని ఆ రుణాలతో వీళ్ళు లాభపడుతున్నారు. ఎలా అంటే ఒక డూప్లికేట్ కంపెనీని ఏర్పాటు చేస్తారు. ఆ కంపెనీని చూపించి నకిలీ అంటే వీసాలు పొందుతారు. ఆ వీసాల మీద ఇక్కడ నుంచి తీసుకెళ్తారు ఆంధ్ర, telangana నుంచి ఎంప్లాయీగా. వాళ్ళకి 3 నెలల పాటు వాళ్ళకి జీతాలు ఇస్తూ ఆ పేపర్ అంతా బ్యాంక్లో అప్లై చేసి వాళ్ళ కోసం రుణాలు తీసుకుంటారు. ఈ మొత్తం వ్యవహారంలో సెల్ ఫోన్కు సంబంధించిన సిమ్ కార్డు కీలకంగా ఉంటుంది. ఆ సిమ్ కార్డు కూడా ఎవరైతే ఈ ముఠా ఉందో వాళ్ళ తమ దగ్గరే పెట్టుకుంటారు. ఆ బ్యాంక్ నుంచి వచ్చే మెసేజ్లు అవన్నీ అంటే ఎంప్లాయీకి అర్థం కాదు. ఒకవేళ అర్థమై అడిగితే వాడికి సగం వాటా ఇస్తామంటారు. అయితే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, డిఫాల్ట్ ఆ లోన్కి ప్రతి నెల లేకపోతే 3 నెలల తర్వాత లేదా 6 నెలల తర్వాత ఇంత ఇంత పే చేయాలని ఉంటుంది. కాబట్టి ఆ పే చేయకపోతే వాడు డిఫాల్టర్ అవుతాడు. అప్పుడు బ్లాక్ లిస్ట్ చేసి వాడిపైన ఆంక్షలు విధిస్తారు. మన వాళ్ళు అతి తెలివి ఏం చేస్తున్నారంటే వాళ్ళకు తెలియకుండా అంటే గడువు ముగియక ముందే ఫస్ట్ అయితే వీళ్ళ పేర్లతో భారీ ఎత్తున బ్యాంకుల నుంచి లోన్లు అలాగే క్రెడిట్ కార్డుల మీద భారీ ఎత్తున డబ్బులు తీసుకుని క్యాష్ చేసుకుని గడువుకు ముందే కొంతమందిని పంపిస్తున్నారు. కొంతమంది అక్కడ ధైర్యంగా ఉంటే వాళ్ళు పట్టుబడుతున్నారు. పట్టుబడి జైలుకి వెళ్ళడం లేకపోతే ఏదైనా యాక్సిడెంట్లో పడిపోయి చావుకు గురి కావడం అలా అవుతుంది. టోటల్గా చూసుకున్నట్లయితే ఈ మోసాలు చేయటంలో మన వాళ్ళ సపోర్ట్తోనే ఇదంతా జరుగుతుంది అనేది అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న విషయం. కొంతమంది రిటర్న్ వచ్చిన వాళ్ళు కూడా స్థానికంగా అంటే నిజామాబాద్లో కొంతమంది పోలీస్ కంప్లైంట్లు కూడా చేశారు. అంటే ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా వీళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఇలాంటి ఇరుకుల్లో, చిక్కుల్లో, ఇరుకుల్లో పడకుండా, ఈ ఏదైతే ముఠాలు ఉన్నాయో వాళ్ళ మాయలో పడకుండా కాపాడాలని గల్ఫ్కు సంబంధించిన బాధితుల కుటుంబాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలని వేడుకుంటున్నాయి.